తల్లి గర్భంలో బిడ్డ mini తపస్సు 9 నెలల 9 రోజులు. తల్లి గర్భంలో ఉన్న బిడ్డ శ్వాస ముక్కు ద్వారా తీసుకోడు. తల్లికి బిడ్డకు ఉన్న అనుసంధానం ద్వారానే అన్నీ తీసుకుంటాడు. అదే పేగుబంధం. తల్లికి బిడ్డకు, గర్భవతికి కడుపులో ఉన్న బిడ్డ అనుభవం. తల్లి గర్భంలో ఉన్న సమయంలో ప్రకృతి ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్యమును తీసుకుంటాడు. అందుకే పరమాత్మ చైతన్యంతో ఉంటాడు. ఒక్కసారి బిడ్డ బయటకు రాగానే బాహ్యానికి వచ్చి పూర్వజన్మ స్మృతులు మరిచిపోయి ఇక చిన్నప్పుడు నుండి జ్ఞానేంద్రియాల ద్వారా రికార్డు చేసుకునే అంశాలతో చూసినవి, విన్నది, రుచించినవి, వాసన చూసినది, సమాజం నుండి నేర్చుకున్నది, చదివిన పుస్తకాలు, చుట్టూ సమాజంలో జరిగిన అంశాలతో ఎవరి అభిప్రాయాలను వారు సెట్ చేసుకుని ఎవరికి వారు వారి మనస్సు అంశాలతో ఎదురుదాడి దిగుతారు. గర్భంలో 9 నెలల 9 రోజులు mini తపస్సులో ఉన్న బిడ్డ ప్రపంచంలో ఏ గర్భవతికైనా జరిగేది ఇదే. అప్పుడు పరమాత్మ చైతన్య అంశంలో ఉంటాడు. ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్యం అంశంతో ఉంటాడు. అందుకే కడుపులో ఉన్న బిడ్డకి మతం, ప్రాంతం, వర్గం, కులం, భాష ఇలాంటివేవీ ఉండవు. కేవలం పరమాత్మ చైతన్యాంశంలోనే ఉంటారు. తల్లి గర్భంలో ఎలాంటి భేదం లేకుండా ఉంటారో అలాగే తపస్సులో ఋషులు ప్రస్తుతాన్ని వదిలి, మనసు అభిప్రాయాలను వదిలి ఈ సృష్టి మూల చైతన్యాంశంతో ఉంటారు. ఈ ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్యాంశంతో మాత్రమే తపస్సు అనే అంశం జరుగుతుంది. అందుకే ఏ ఋషి, ఏ తపస్వి మతం, ప్రాంతం, వర్గమనే అంశంతో కాకుండా పరమాత్మ చైతన్యాంశతో తపస్సు జరుగును. పై చిత్రాన్ని ఆధ్యాత్మిక చైతన్య చిత్రమంటారు. ఆ చిత్రం ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల చైతన్యంతో ఒక మౌన అజ్ఞాత గాయత్రి తపస్వి మహర్షి dhyanam nanna చిత్రించిన చిత్రం. అందులో చూస్తే పరమాత్మ నుండి చైతన్యం తీసుకుంటున్నట్లు గర్భవతి చిత్రం. అందుకే భారతీయ సనాతన హైందవ ఆధ్యాత్మికంలో మతానికి ప్రాముఖ్యత ఉండదు. సృష్టి ఆధారాల చైతన్యాంశం. అందుకే గర్భవతులకి అంత ప్రాముఖ్యత ఇస్తారు మన సాంప్రదాయంలో. ఎందుకంటే అప్పుడు చైతన్యాంశం బిడ్డ mini తపస్సు జరుగుతూ ఉంటుంది. అది సనాతనం. అందుకే గర్భవతిని ఒక దేవతను చూసినట్లు చూస్తారు. ఓం శ్రీ గాయత్రీ నమః.